నమస్తే, TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. karthika masam ముగిసిన వెంటనే వచ్చే మార్గశిర పాడ్యమి నాడు దీపాలు వదలడం మన ఆచారం. అయితే ఈసారి పాడ్యమి ఘడియలు తగులు మిగులు ఉండటంతో ఏ రోజు పాడ్యమి దీపాలు వదలాలి, ఈ పుణ్య కార్తీక మాసంలో మాంసాహారం తినేవారు కూడా పూర్తి శాకాహారులుగా మారి కేవలం కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులతో చేసిన శాకాహార భోజనాన్ని తీసుకునేవారు, ఈ నియమాన్ని పాటించేవారు ఏ రోజు నుంచి తిరిగి మాంసాహారం భుజించవచ్చు వంటి సందేహాలు మనలో చాలామందికి ఉన్నాయి. మరి ఆ విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. కార్తీక అమావాస్య ముగిసిన మర్నాడే మార్గశిర పాడ్యమి ఘడియలు త్వరపడతాయి. ఆ రోజును పోలిపాడ్యమి అనే పేరుతో కూడా పిలుస్తారు. karthika masam అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది కార్తీక దీపం. ఈ నెల రోజులు ఇంటి గుమ్మం దగ్గర, తులసికోట దగ్గర ఉదయం సాయంత్రం దీపాలు పెట్టడం మన ఆచారం. ఆ విధంగా చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. అందువల్ల అనాదిగా ప్రతి కుటుంబంలోని స్త్రీలు karthika masam మొత్తం దీపాలు పెడుతూ ఉంటారు. ఇలా కార్తీక దీపాలు పెట్టేవాళ్ళు ఆ మాసం ముగిసిన వెంటనే వచ్చే పాడ్యమి నాడు అరటి డొప్పలలో పువ్వొత్తు దీపాలు వెలిగించి ఆ దీపాలను దగ్గరలో ఉన్న నదులు, సరస్సులు, చెరువులలో వదిలిపెట్టడంతో నెల రోజుల కార్తీక దీపాల దీక్ష ముగుస్తుంది. అయితే ఇన్ని రోజులు మాంసాహారం అస్సలు తినలేదు కాబట్టి ఒక్కసారిగా ఎక్కువ మసాలాలుండే వివిధ రకాల పదార్థాలు తినకుండా కాస్త మితంగా తినడం అన్ని విధాలుగా మంచిది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.